నమస్తే, నీ కమల్ని. ఈ 2025 సంవత్సరంలో లాస్ట్ వీడియో. ఈరోజు డిసెంబర్ 31, టైం వచ్చి 8:30 అవుతుంది. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, పచ్చగూడ ఎక్కువగా రాలిపోతుంది అంటున్నారు. సో దానికి ఈ వీడియోలో చిన్న క్లారిటీ. సో దాంతోపాటు 2025 గురించి మాట్లాడుకుంటే సుఖపడిన దానికంటే కష్టపడింది ఎక్కువ అనిపిస్తుంది. సో రైతులు ఎవరైనా కానీ, దాంతోపాటు నేను కూడా ఎక్కడా కూడా ఒక చిన్న ఆనందం కానీ ఎక్కడా కూడా లేదు. దానికి కారణం ఏంటంటే, సో ఎక్కడా కూడా ఏ పంటలో కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట వేసినా ప్రతి సంవత్సరం ఏదో ఒక పంటలో గిట్టుబాటు అయితే రైతు 1 లక్ష రూపాయల వరకు కూడా ఎక్కడో చోట మిగిలితే వాటితో సంతృప్తి పడతా ఉన్నప్పుడు ఏదన్నా ఉంటే కనుక రొటేషన్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ సంవత్సరం అంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం ఈ 2025 అంత హోప్నైతే, అంటే విస్తీర్ణం తగ్గిపోయినా మిరపైనా ఏ పంట అయినా కానీ అంత ఆశాజనకంగా లేదు. డబ్బులు వదలడమే కానీ డబ్బులు కనపడట్లేదు రైతుకి. సో 2026 ఖచ్చితంగా కూడా మంచి జరగాలని కోరుకుంటున్నా. సో దాంతోపాటు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది నాకు గట్టిగా కొడుతుంది. సో ఎందుకంటే నాకు నా ఆలోచన ఎప్పుడు కూడా చాలా జెన్యున్గా ఉంటుంది. మనం ప్రతిదీ కూడా మందుల కాడ నుంచి అన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి చెప్తా, జరగబోయే కాలాన్ని గుర్తించుకొని మందులు చెప్తూ ఉంటా ఒక సీక్వెన్స్ ఆర్డర్లో. సో ఈ మందు కొట్టండి, ఈ మందు కొట్టండి, ఇక్కడ ఈ నల్లి ఎక్కువ ఉంటుంది, ఇక్కడ త్రిప్స్ ఉంటాయి, ఇక్కడ దోమ ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఎస్టిమేషన్ వేసి ఇక్కడ వరకు కూడా సక్సెస్ అవుతూ వచ్చా. ఖచ్చితంగా ఈ 2026 మంచి జరగాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున advance happy new year. So ఒక రోజు వస్తుంది, ఆ రోజు వచ్చిన రోజు చాలా గట్టిగా కొడతాం. సో అది మటుకు గుర్తుపెట్టుకోండి. సో అందుకని 2026 నాకు మంచి జరిగిద్ది సో అని నమ్మకం ఉంది. సో మీకు కూడా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు పూతలు ఎక్కువగా డ్రాప్ అవుతున్నాయి అంటే త్రిప్స్ అధికంగా ఉంటే మీకు ఫ్లవర్ డ్రాప్ అవుద్ది. సో త్రిప్స్ అనేది కంట్రోల్ అయింది అనుకుంటే లూనా ఎక్స్పీరియన్సు ఎకరానికి 250 ml, Chamatkar 250 ml, హైడ్రోప్రోగోల్డ్ ఒక 300 ml వేసి ఈ మూడింటిని కలిపి కొడితే త్రిప్స్ని కంట్రోల్ చేసి, ఒక త్రిప్స్కి ఏది పడితే అది పనిచేయట్లేదు. గరుడా 360 ఫాస్మేట్ కానీ గరుడా 360 ఒమ్మేట్ కానీ పనిచేస్తుంది. ఒకవేళ తడి కట్టిన తర్వాత ఆల్రెడీ కొట్టున్నా కానీ వారం 10 రోజులు గ్యాప్ ఉందంటే మళ్ళీ ఒకసారి కొట్టుకొని ఈ రకంగా లూనా ఎక్స్పీరియన్స్ ఒక 250 ml, హైడ్రోపోగోల్డ్ 300 ml, Chamatkar 250 ml వేస్తే ఖచ్చితంగా కూడా కాప్ సెట్ అవుతుంది. ప్రతి రైతు కూడా చెప్తున్నారు, ఆల్రెడీ ప్రతి రైతుకి చెప్తున్నా. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. Thank you. జై జవాన్, జై కిసాన్.